రాష్ట్రంలో ఒక కొత్త పంచాయతీ మొదలైంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పంచాయతీ. రాష్ట్రంలో రోజు రోజుకి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నేతలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రజెంట్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు. సో వీళ్ళ మధ్యలోనే వీళ్ళ మధ్యలోనే చిన్న చిన్న అవి పెద్ద పెద్ద చిన్న చిన్నవి కావు, పెద్ద పెద్ద ఏంటంటే నేను మంత్రి కావాలి, నాకు మంత్రి పదవి కావాలి, ఆయన కెట్టిస్తారు ఈయన కెట్టిస్తారు అని చెప్పేసి చాలా రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. సో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనకు ఒక వార్త అయితే వచ్చింది. సో దాన్ని ఒక్కసారి మీ అందరూ కూడా క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. రాష్ట్రంలో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం ఏర్పాడే ఏర్పడి రెండేళ్లు పూర్తి కావడంతో పలువురు మంత్రులను తప్పించాలని భావిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుత కేబినెట్లో నలుగురు నుంచి ఐదుగురిని తప్పించి పూర్తి స్థాయిలో కేబినెట్ ఏర్పాటుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. సరిగా పనిచేయని వాళ్ళు తప్పించి అసంతృప్తులకు చోటు ఇవ్వాలని చోటు ఇవ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు, భవిష్యత్తులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కేబినెట్ విస్తరణ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడ ఏంటంటే రాష్ట్రంలో మంత్రివర్గ కేబినెట్కి సంబంధించినటువంటి పునర్వ్యవస్థీకరణకు ఏది మన హైకమాండ్ నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉన్నదట. సో కాంగ్రెస్ పార్టీలో దాదాపు రాష్ట్రంలో పా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్ళయి పూర్తవుతున్నా కూడా ఇప్పటికీ రా ఈ పార్టీలో ఉన్నటువంటి పంచాయతీలు కావచ్చు, పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల పంచాయతీలు కావచ్చు, సో వాళ్ళు అంత కరెక్ట్గా ఉన్నట్టు లేదు. ఖచ్చితంగా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలకు పోయే ముందు కేబినెట్లో ఏ ఏ మంత్రి వర్గ విస్తరణ, అసలు మంత్రులు ఎవరు ఉంటారు, ఎవరు తీసేస్తారు అనే విషయం మీద ఒక క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఇక్కడ మనం ఒకటి చూస్తూ ఉన్నాం. త్వరలోనే మంత్రివర్గ విస్తరణ, కేబినెట్ కేబినెట్లోకి రానున్న రాజగోపాల్ రెడ్డి, వెంకటరెడ్డి మంత్రి పదవి ఊస్టట. నలుగురు ఐదుగురు మంత్రులు అవుట్. పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు తొలగించే అవకాశం. కేబినెట్లోకి మహేష్ గౌడ్, మల్రెడ్డి రంగారెడ్డి మంత్రుల శాఖల్లోనూ భారీ మార్పులు. ఇక్కడ చూడండి ఒకసారి, త్వరలోనే మంత్రివర్గ విస్తరణట, అంటే మంత్రివర్గంలోకి రానున్నటువంటి రాజగోపాల్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక వార్త వచ్చింది. వెంకటరెడ్డి మంత్రి పదవి ఊస్టట, నలుగురు ఐదుగురు మంత్రులు అవుట్. పొన్నం ప్రభాకర్ ఒకటంట, కొండా సురేఖ అంట, జూపల్లి కృష్ణారావు అంట, ఆ తర్వాత కేబినెట్లోకి మహేష్ కుమార్ మహేష్ కుమార్ గౌడ్ అంట, మల్రెడ్డి రంగారెడ్డి. సో మంత్రుల శాఖల్లోనూ భారీ మార్పులు జరిగే అవకాశం ఉందని చెప్పేసి మనం చూడొచ్చు ఇక్కడ.
రాష్ట్రంలో మరోసారి మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం ఖరారు అయినట్లు తెలుస్తోంది. వారం వారం పది రోజుల్లో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ చేపట్టబోతున్నట్లు సమాచారం. కొత్తగా మంత్రివర్గంలోకి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, ఉత్తమ్ పద్మావతి లేదంటే విజయశాంతిలను కేబినెట్లోకి తీసుకోనున్నట్లు సమాచారం. రాబోయే ఆ స్థానిక సంస్థలు రెండేళ్ల తర్వాత రానున్న అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని రాజకీయ సమీకరణలకు అనుగుణంగా మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఉన్న ఉండన్నట్లు తెలుస్తోంది. దీనిలో భాగంగా నలుగురు లేదా ఐదుగురు మంత్రులు తప్పించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, జూపెల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్ పేర్లు వినిపిస్తున్నాయి. వీళ్ళ స్థానంలో మరికొంతమంది కొత్త వాళ్ళు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కొంత కొత్త మంత్రులను కేబినెట్లోకి తీసుకోవడంతో పాటు మంత్రుల శాఖల్లోనూ మార్పులు జరిగే ఛాన్స్ ఉందన్న ప్రచారం జరుగుతోంది. నల్గొండ జిల్లాకు చెందిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తప్పించి ఆయన స్థానంలో అదే జిల్లాకు చెందిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అవకాశం ఇవ్వనున్నట్లు సమాచారం. అయితే అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇస్తామని అధిష్టానం హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఇచ్చిన మాటకు కట్టుబడి రాజగోపాల్ రెడ్డిని కేబినెట్లోకి తీసుకొస్తున్నట్లు తెలుస్తోంది. అయితే మంత్రి పదవి నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తప్పించి ఆయనను ఏఐసీసీలోకి తీసుకోవాలని కాంగ్రెస్ హైకమాండ్ భావిస్తున్నట్లు సమాచారం. మరోవైపు కొండా సురేఖకు సైతం తప్పించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినట్లు ప్రచారం జరుగుతోంది. ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన కుటుంబంపై ఆమె కూతురు తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. దీనికి తోడు ఆమె కూడా అనేక వివా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో పార్టీకి చెడ్డ పేరు వచ్చిందన్న అభిప్రాయం ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఆమెను కూడా తప్పించి ఆమె స్థానంలో ఉత్తమ్ పద్మావతి లేదంటే విజయశాంతికి అవకాశం ఇవ్వాలని అధిష్టానం ఆలోచనలు ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇక్కడ మొత్తానికి ఏంటంటే నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు ప్రస్తుతం ఆయన సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి మంత్రిగా ఆయన కొనసాగుతూ ఉన్నాడు. సో ఆయనను తీసేసి అదే స్థానంలో ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఆయన సొంత తమ్ముడు రాజగోపాల్ రెడ్డిని ఆ మంత్రి పదవిలోకి తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉన్నది. మరి వెంకటరెడ్డిని ఏం చేస్తారంటే వెంకటరెడ్డిని ఏఐసీసీకి సంబంధించినటువంటి శాఖలో తీసుకునేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ మనకు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నది. సో మరి నిజంగానే మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉన్నదా? ఒకవేళ కనుక కాంగ్రెస్ పార్టీ నిజంగానే ఎందుకు మార్పులు చేర్పులు చేస్తున్నది అని అంటే రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఎక్కడా లేనటువంటి వ్యతిరేకత తెలంగాణ రాష్ట్రంలో దుమ్మెత్తిపోస్తున్నటువంటి పరిస్థితి. రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీకి చేదు అనుభవాలు రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా ఏ మంత్రినైనా సరే, ఏ ఎమ్మెల్యేనైనా సరే కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి గ్రామ స్థాయి లీడర్లు కావచ్చు, మండల స్థాయి లీడర్ కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు. సో ఏ క్యాడర్ అయినా సరే కానీ తట్టుకోలేకపోతున్నారు జనాలతో. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి ఏ ఒక్క పని కూడా ఇప్పటిదాకా చేయలేదు కాబట్టి సో పరిస్థితి అయితే ఇంత దారుణంగా ఉన్నదని చెప్పేసి, అందుకనే స్థానిక సంస్థలకు ఎన్నికలకు పోదురు కాబట్టి ఇట్లాంటి కొన్ని కొన్ని వ్యూహాలు వాళ్ళకి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి అంతర్గత విషయాలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఒక రకంగా నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ నిజంగానే ప్రజలని ప్రజలను ఉద్దేశించి ప్రజల బాగోగుల కోసమే ఆలోచించే కాంగ్రెస్ పార్టీ అయితే మరి రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా మీరు చెప్పిన ఏ ఒక్క మాట చక్కగా చేయకపోతే ఇప్పుడు ఎందుకు ప్రజల మీద ఎలనేని ప్రేమ మీకు వస్తుంది అంటే దానికి ఏమీ లేదు. వీళ్ళు ఆడుతున్నటువంటి ఒక పెద్ద ఒక పెద్ద వ్యూహం, పెద్ద నాటకం ఏంటంటే ఎలక్షన్స్లో స్థానిక సంస్థల్లో మనం ఎట్లా గెలవాలి, మన అభ్యర్థులను ఎట్లా గెలిపించుకోవాలి. స్థానిక ఒకటి చెప్పాలా, స్థానిక సంస్థల్లో గెలిచినటువంటి సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీడీసీలు, జెడ్పీడీసీలు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరి బేస్డ్ మీదనే మండల రాజకీయాలు, జిల్లా రాజకీయాలు, ఆ తర్వాత అసెంబ్లీ, ఆ తర్వాత ముఖ్యమంత్రి స్థానం వచ్చేటటువంటి అవకాశం. అందుకనే ఎప్పుడైనా గ్రామ పంచాయతీ ఎన్నికలంటే ఎందుకు అంతగా అంత పెద్దగా ఎందుకు ఉంటుందనంటే, గ్రామ పంచాయతీ ఎన్నికలంటే ఎందుకు అంత పెద్దగా ఉంటుంది అంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచినటువంటి సర్పంచులు, వార్డు మెంబర్లు వాళ్ళతోని రేపు మండల స్థాయిలో జరిగేటటువంటి జెడ్పీడీసీ నియామకాలు కావచ్చు, జెడ్పీడీసీకి సంబంధించినటువంటి అది, తర్వాత కార్పొరేటర్లు, మున్సిపల్, ఇవన్నీ ఉద్దేశించుకొని రేపు ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే దాని మీదనే నిర్ణయం ఉంటుంది. కాబట్టి గ్రామ పంచాయతీ ఎన్నికలంటే అంత ఆషామాషి కాదు. ఈరోజు చాలా ఒక సంతోషకర సంతోషకరమైనటువంటి మాట ఏంటనంటే రాష్ట్రంలో యువత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఇరవై ఇరవై నుంచి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ముప్పై ఈ ఈ ఏజ్లు ఉన్న వాళ్ళు సర్పంచ్ అభ్యర్థులుగా నామినేషన్లు వేస్తున్నారు. పార్టీలు ఇవ్వకపోయినా సరే ఇండిపెండెంట్గా వేస్తున్నారు. జనరల్ వస్తే మాత్రం ఇంకా ఎవరికెంత బలం ఉందని చెప్పి చూసుకుంటున్నారు. ఒకవేళ కనుక అక్కడ నిజంగానే రిజర్వేషన్ ప్రకారం వస్తే మాత్రం ఆ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి వ్యక్తులని వాళ్ళే అందరు కలిసి ఊకుమ్మడిగా ఒక్కలందరూ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు చిన్నలు అందరూ కలిసి ఊకుమ్మడిగా ప్రజలందరూ కలిసి వాళ్ళని ఇగో ఈ దాన్ని ఏమంటారు, అందరూ ఒకే ఒకే మాట మీద పలానాయన అని చెప్పేసి ఏకపక్ష నిర్ణయంగా వాళ్ళందరూ కూడా ఒకే అభ్యర్థిని వాళ్ళు నియమించుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో మరి ఈ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి రోజు చేతి దెబ్బలైతే మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళకు గ్రామాలలో కావచ్చు, ఎక్కడైనా సరే కానీ వాళ్ళకి లేదు, ఇక అయిపోయింది మొత్తం. అసలు లెక్క అసలు వాళ్ళను మర్చిపోయారు అందరు ప్రజలు. నిజంగానే వీళ్ళు వాళ్ళు అధికారంలో రా లేకపోతే ప్రతిపక్షంలో రా, అసలు ఏం జరుగుతుందిరా నాయన అని చెప్పేసి కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన మంత్రి పొన్నం ప్రభాకర్ను సైతం పక్కన పెట్టినట్లు తెలుస్తోంది. మంత్రి పదవి నుంచి తప్పించి ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా పొన్నంకు నియమించే ఛాన్స్ ఉందని పొన్నం స్థానంలో అదే ఇదే సామాజిక వర్గానికి చెందిన పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను కేబినెట్లోకి తీసుకొస్తున్నట్లు సమాచారం. అయితే ఇప్పటి వరకు నిజామాబాద్ జిల్లా నుంచి మంత్రివర్గంలో ఎవరికి అవకాశం దక్కలేదు. ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్కు మంత్రి పదవి ఇస్తే గౌడ సామాజిక వర్గంతో పాటు జిల్లాకు మంత్రి పదవి వచ్చినట్లు అవుతుందని అభిప్రాయపడుతున్నట్లు ప్రచారం. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన జూపెల్లి కృష్ణారావును సైతం మంత్రివర్గం నుంచి తొలగించాలని హైకమాండ్ నిర్ణయించినట్లు సమాచారం. ఇప్పటికే ఇదే జిల్లాకు చెందిన వాటికి శ్రీ వాటికి వాకిటి శ్రీహరిని మంత్రి పదవిలోకి తీసుకున్నారు. దీంతో జూపెల్లిని తప్పించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. రంగారెడ్డి జిల్లా నుంచి ఎవరికి మంత్రివర్గంలో చోటు లేకపోవడంతో మల్రెడ్డి రంగారెడ్డికి అవకాశం ఇవ్వనున్నట్లు సమాచారం. దీంతో అన్ని జిల్లాల మంత్రివర్గంలో అవకాశం దక్కినట్లు అవుతుందని హైకమాండ్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. మంచిగానే ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా నేను ఎందాక చెప్పినా కదా, నేను ఎందాక చెప్పినా అంతకుముందు కూడా చెప్పిన ఒకటే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ క్లియర్గా బీసీలకు నలభై రెండు శాతం ఏదైతే forty two percent B C declaration వీళ్ళు ఎట్లా ఇయ్యలేదు, నలభై రెండు శాతం వీళ్ళు ఇయ్యలేరు, అది స్థానిక సంస్థలకు మేము పోలేము, గతంలో ఎట్లుందో అదే రకంగా మేము పోతామని చెప్పేసి వీళ్ళ కాంగ్రెస్ పార్టీ యొక్క అసలు నైజం బయట పెట్టారు. అది అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మేధావి కావచ్చు, చిన్నపిల్లలకు కూడా తెలుసు. ఇప్పుడిప్పుడే తెలుగు వస్తుంది చూసారా, ఇప్పుడిప్పుడే తెలుగు వచ్చి పార్టీలు అంటే ఏందో తెలుస్తారు, వాళ్ళకు కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీ ఎన్ని వాగ్దానాలు ఇచ్చింది, ఏం మోసం చేసింది. నలభై రెండు శాతం బీసీలకు సంబంధించినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వీళ్ళు ఇవ్వకుండా ఇవన్నీ డ్రామాలే, ఇవన్నీ డ్రామాలే. వీళ్ళకి మంత్రి పదవులు ఇస్తాం, వాళ్ళకి ఇస్తాం, ఈ జిల్లాకి ఇస్తాం, ఆ జిల్లాలో ఒక మహేష్ కుమార్ గౌడ్కి ఇస్తే ఇదవుతుంది, ఒక గౌడ బిడ్డకి ఇస్తున్నాం, గౌడ సామాజిక వర్గానికి ఇస్తున్నాం అని చెప్పేసి బిస్కెట్లు వేయకూరి. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తేనే బీసీలను కాపాడినట్టు, బీసీలకు వాళ్ళు ఆత్మగౌరవంతో బతికేటటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడే వాళ్ళు నిజంగా చెప్పాలంటే నిజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ పీపుల్స్ ఇల్లే కదా. మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ నిజంగానే న్యాయం చేస్తుంది ప్రజలకు అనుకుంటారు. కానీ మీరు ఏదో ఈ సాయి బిస్కెట్లు, ఆ కుక్కకు తౌడు బిస్కెట్లు వేసినట్టు ఏదో ముచ్చట్లు చెప్పి మేము ఈ జిల్లాకి ఇది ఇస్తున్నాం, మేము ఈ జిల్లాకి అది ఇస్తున్నాం అంటే వద్దు సార్ మాకు, ఎందుకు ఈ బాధ, ఇంకెన్నాళ్ళు చూసుకుంటూ రావాలి. మంత్రివర్గ విస్తరణ జరిగితే కొత్తగా ఆరుగురు మంత్రులు కేబినెట్లోకి వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. దీంతో పూర్తి స్థాయిలోకి కేబినెట్లో విస్తరణ జరగ ఉండనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మంత్రివర్గ విస్తరణతో పాటు మంత్రుల శాఖల్లోనూ భారీగా మార్పులు జరిగే ఛాన్స్ ఉందన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. పీసీసీసీ చీఫ్గా మంత్రి శ్రీధర్ బాబుకు అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి దగ్గర ఉన్న పలు కీలక శాఖలను సైతం ఈసారి వేరే వేరే మంత్రులకు అప్పగించే అవకాశం ఉందన్న సర్పంచ్ ఎన్నికల లోపు లేదంటే ముగిసిన వెంటనే మంత్రి వర్గ పునర్ రైట్. ఇది చూడురిగా అర్థమైందా?
ఇప్పుడన్నా చేస్తారంట మంత్రివర్గ విస్తరణ కేబినెట్ సమావేశం మళ్ళీ పెట్టుకొని మంత్రివర్గ విస్తరణ ఇప్పుడన్నా చేసుకొని, లేదంటే సర్పంచ్ ఎన్నికలు అయిపోతేగా స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయినాక అప్పుడన్నా డిక్లేర్ చేస్తారంట. ఏది ఏ జిల్లాకి ఇప్పుడు ఏ ఏ జిల్లాలో అయితే మంత్రులకు రాలేదో ఆ మంత్రులను మళ్ళీ కొత్త కేబినెట్లకు తీసుకొని కొత్త మంత్రులుగా నియమించే అవకాశం ఉంటుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎంత పెద్ద డ్రామా ఇది. ప్రజలను మళ్ళా పిచ్చులను చేయడానికి పోతే మళ్ళా స్థానిక సంస్థల్లో నిజంగానే కాంగ్రెస్ పార్టీ మనకేదో ఉద్ధరిస్తుందని చెప్పేసి జనాలు మళ్ళీ అనుకోకపోతే ఏంది డ్రామాలు? ఎవరు నమ్ముతారు సార్ ఈ మాటలు? ఎవరికన్నా మీరు అనుకుంటారు కానీ నిజంగా చెప్పనా, రేపు స్థానిక సంస్థల్లో మీరు గెలువురిగా. స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ నిజంగానే విజయం సాధించి మరి ఎన్ని సీట్లు గెలుస్తారో, ఆరు వేల గ్రామ పన్నెండు వేల ఐదు వందల గ్రామాలు ఉన్నాయి కదా, పన్నెండు వేల ఐదు వందల గ్రామాలలో మీకు ఎన్ని సీట్లు వస్తాయి, మీరు ఏ గ్రామాలలో గెలుస్తారో చూద్దాం ఒకసారి. ఎందుకంటే ఏం లేదాడ, పసలేదు ఊర్లల్లా, అయిపోయింది అప్పుడే. మంత్రివర్గ పునర్ వ్యవస్థీకరణ ఉండే అవకాశం ఉన్నట్లు సమాచారం తెలుస్తుందని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం. ఏ ఉండదు ఈడ, అంత అవుతుంది ఈడ, అంత డొల్ల, అన్ని మాటలన్నీ వీళ్ళు ఈ మాటలు మాట్లాడుతున్నారు అందరు జనాలకి ఎరికే అప్పుడే. కాకపోతే ఏంటంటే మళ్ళీ మళ్ళీ మోసం చేయకూరి, పిచ్చోళ్ళని చేయకూరి, అందరి తేలికల్లోలే స్థానిక సంస్థలలో మీకు మంచి బుద్ధి చెప్తారు బీసీలు. ఆ ఆ మాట అయితే పక్కా చెప్పదలుచుకున్నా. ఇక ఇక ఈ ఇంకా ఇంకో పెద్ద ఏంటంటే మంత్రులందరినీ చేంజ్ చేసి ఆయనకి ఇది ఇస్తాం, ఈయనకు అది ఇస్తాం అని చెప్పేసి ఇంకెంతగానో మోసం చేస్తారు. పాపం అల్లున్నోళ్ళకు కూడా ఆశ పెట్టారు. రాజగోపాల్ రెడ్డిని అట్నే మోసం చేస్తారు. ఫస్ట్ కాంచి నీకు అది ఇస్తాం, నీకు ఇది ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పేసి కొన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆ నియోజకవర్గాల ఇన్ఛార్జ్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్లో అప్పుడు మళ్ళీ కొన్ని నియోజక మళ్ళీ ఎంపీ స్థానాలకు సంబంధించినటువంటి ఎంపీ సెగ్మెంట్లకు పంపించారు. అన్నీ గెలిచి వచ్చిన తర్వాత మళ్ళీ మోసం చేశారు. ఇంకా కొత్తగా ఏముంటుంది ఇక్కడ? ఎందుకు మరి మీరు నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఆలోచిస్తలేరా? ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది అనేది ఒక్కరికన్నా అర్థమవుతలేదా? సో తప్పకుండా ప్రజలు ఆలోచిస్తారు. అయిపోయింది, ఏం లేదాడ, కథ ఒడిసింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎంతవరకు గెలుస్తారనే దాని మీద డిపెండ్ అయింది. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మా వ్యక్తి ఈ వ్యక్తి అనుకోకుండా నిజంగానే పార్టీ పని చేస్తుందా, ఆ వ్యక్తి అయినా సరే, ఆ వ్యక్తి గెలిచినా నీ ఇంట్లో మనిషి అయినా సరే, రేపు పొద్దునే గెలిస్తే నీ కోసం నీ గ్రామ అభివృద్ధి కోసం పాటుపడేటటువంటి అవకాశం ఉంటుందా? లేకపోతే జిల్లా నాయకుడు, మండల నాయకుడు, రాష్ట్ర అధిష్టానం చెప్పిన దాకా చేయదు పనులు అని చెప్పేసి ఉంటే మాత్రం ఇంకా మళ్ళా తూర్పు తిరిగి దండం పెడతారు జనాలు. ఇక అంతకు మించి ఇంకా చేసేదే ఉంటుంది. సో పరిస్థితి అయితే ఇది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో నిజంగా అగ్గిపుడుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. సో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆల్రెడీ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియలో బిజీగా ఉన్నారు. సో అందరూ కూడా క్లారిటీగా ఆలోచనగా ఉన్నారు. నిజంగానే యువత రాజకీయాలు వచ్చి రాజకీయాలు చెయ్యాలంటే యువతతోనే అవుతుందని చెప్పేసి మీరు నిరూపించాలి. లేకపోతే మాత్రం ఈ పార్టీలో మొత్తం వేసుకొని పోయి లాస్ట్కి వచ్చే వరకల్లా ఇక ఆగం చేసి పోయేటటువంటి అవకాశం ఉన్నది. సో కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు చీకొడుతున్నారు. గ్రామాలల్లా మరి ఎట్లా గెలుస్తారు అనేది మనం ఒకసారి చూద్దాం. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత ఏ గ్రామ పంచాయతీలలో వీళ్ళు ఎంతమందిని గెలిపిస్తారు అనేది మనం చూద్దాం. చూస్తూనే ఉండండి వైఆర్టీవీ.